రక్షణ రంగంలో నేవీ తన సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వస్తోంది. తాజాగా స్వదేశంలో రూపొందించిన హిమగిరి ఫ్రిగేట్ను నావికాదళంలోకి ప్రవేశపెట్టారు. వార్షిప్ నిర్మాణంలో ఇది కీలకమైన మైలురాయిగా ఆత్మనిర్భర భారత్కి సంకేతంగా రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. భారత నేవీ అనేక స్టెల్త్ ఫ్రిగేట్లను నిర్మిస్తోంది. ఇందులో నీలగిరి క్లాస్కు చెందిన ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ ఫ్రిగేట్లు ప్రత్యేకమైనవిగా చెబుతారు. వార్షిప్ డిజైనింగ్ బ్యూరో వాటిని ప్రాథమికంగా డిజైన్ చేసింది. ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద చేపట్టాలనుకున్న ఏడు ఫ్రిగేట్లలో హిమగిరి మూడోది. ఇందులో నాలుగు ముంబైలోని మజాగాన్ డాక్స్ తయారు చేస్తుంటే మూడు కోల్కతాకు చెందిన Garden Reach Ship Builders and Engineers రూపొందిస్తోంది. ఇందుకోసం మొత్తం నలభై ఐదు వేల కోట్లను కేటాయించారు. హిమగిరి నూట నలభై తొమ్మిది మీటర్ల పొడవులో ఉంటుంది. దాని బరువు ఆరు వేల ఏడు వందల టన్నులు. ఈ ఫ్రిగేట్ ను కోల్కతాకి చెందిన Garden Reach Ship Builders and Engineers తయారు చేసింది. ఇందులో విశేషం ఏంటంటే నేవీలో దాదాపు ముప్పై ఏళ్ల పాటు సేవలందించి రెండు వేల ఐదులో పక్కన పెట్టేసిన ఐఎన్ఎస్ హిమగిరికి సాంకేతిక హంగులు చేర్చి దానిని విశిష్ట ఫ్రిగేట్ గా మార్చారు. ఆత్మరక్షణకు, ఎదురుదాడికి అనుకూలించే విధంగా దీనిని తయారు చేశారు. Seventy six mm main gun, thirty mm, twelve point seven mm rapid fire close in weapon system, supersonic surface to surface missile systems, medium range surface to air missile systems ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. డీజిల్, గ్యాస్ తో కలిసిన ప్రొపల్షన్ సిస్టమ్ పైన అది ఆధారపడి పనిచేస్తుంది. ఇంజనీరింగ్ ఆపరేషన్లు విశిష్టమైన ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ సిస్టమ్స్ పైన ఆధారపడతాయి. ఇవి అత్యాధునికమైన ఆయుధాలతో, సెన్సార్ సూట్లతో సిద్ధమై ఉంటాయి. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైళ్లను వీటిల్లో వినియోగిస్తారు. మామూలుగా వాటి పరిధి రెండు వందల తొంభై కిలోమీటర్లుగా ఉంటే అత్యంత సాంకేతిక నైపుణ్యం గల ఆయుధాలను అమర్చడం వల్ల వాటి పరిధి నాలుగు వందల యాభై కిలోమీటర్ల వరకు కూడా విస్తరిస్తుందని చెబుతున్నారు. అలాగే ఎయిర్ డిఫెన్స్ కోసం ఇజ్రాయెల్కి చెందిన Barak eight surface to air మిసైళ్లను వాడతారు. దానివల్ల నిఘా పరిధి పెరుగుతుంది. డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఫైటర్లు, హెలికాప్టర్లు, డ్రోన్లు, క్రూయిజ్ మిసైళ్లను ఎదుర్కోగలుగుతుంది. ఇకపోతే మొట్టమొదటి ఫ్రిగేట్ ఐఎన్ఎస్ నీలగిరిని జనవరిలో నేవీలోకి ప్రవేశపెట్టారు. మజగాన్ డాక్స్ తయారు చేసిన ఉదయగిరి ఫ్రిగేట్ ను వచ్చే నెలలో కమిషన్ చేస్తున్నారు. మిగిలిన నాలుగు వచ్చే ఏడాదికి చివర్లో అందుతాయని అధికారులు చెబుతున్నారు. ఇప్పుడు నేవీలోకి ప్రవేశించిన Himgiri naval design, stealth, fire power, automation, capacity తదితరాల్లో అత్యంత ప్రభావవంతమైనదని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. వీటి నిర్మాణంలో డెబ్బై ఐదు శాతం భారతీయ ముడిసరుకే ఉపయోగించారు. దాదాపు రెండు వందల సన్న, చిన్న, మధ్య తరహా పరిశ్రమల వారు ఇందులో భాగస్వామ్యులయ్యారు. అలాగే నాలుగు వేల మందికి నేరుగా, పదివేల మందికి పరోక్షంగా దీనివల్ల ఉపాధి లభిస్తోంది.